జై శ్రీమన్నారాయణ. ఆత్మవిశ్వాసం. ఆత్మ అంటే తాను, విశ్వాసం అంటే నమ్మకం. ఆత్మవిశ్వాసం అంటే ఆత్మ అంటే నమ్మకం కలిగి ఉన్నవారు, తనపై తనకు నమ్మకం ఉన్నవారు. తనపై తనకు నమ్మకమున్నవాడు ఇతరులను నమ్మడం కూడా సహజమే. అంటే విశ్వాసమే సహజం. ఆత్మవిశ్వాసానికి వ్యతిరేక పదం దొరుకుతుందా? ఆలోచించాల్సిందే. తనపై నమ్మకం అంటే ఏమిటి? తాను చేయగల పనిని చేయగలననుకోవటం నమ్మకం. అది ఎలా నిర్ధారణ అవుతుంది? పని చేశాక, ఫలితం సాధించాక. ఫలితం సాధించటం దేనిపై ఆధారపడి ఉంది? ఫలితం సాధించటం ముఖ్యమా? సాధించామని అనుకోవటం ముఖ్యమా? ఫలితం సాధించినా సాధించకున్నా, ఇతడు సాధించాడని ఇతరులు అనుకున్నా అనుకోకున్నా అసంతృప్తిని వీడి సంతృప్తిని పొందటం ముఖ్యాంశమవుతుంది. ఏ వ్యక్తి సంతృప్తిగా ఉండగలుగుతాడు? ఈ సంతృప్తి, అసంతృప్తి అనే పదాలు నవమ స్థానం యొక్క బలాబలాలపై ఆధారపడి ఉంటాయి. అంటే అవి పూర్వపుణ్యానికి సంబంధించినవి. పుణ్యం కలవాడు పనేమి పెట్టుకోకున్నా సంతృప్తిగానే ఉంటాడు. పుణ్యం తక్కువైన వాడు తనకి గల శక్తి కంటే అధికమైన పనులు కూడా పెట్టుకుని ఒక పనిలో రాని సంతృప్తి మరో పనిలో వస్తుందేమో అని బాహ్యంలో వెతుకుతూ ఉంటాడు. ఆనందం యొక్క వెతుకులాటలోనే కాలం హరించుకుపోతోంది. అలాంటి వ్యక్తికే సామాన్యంగా జీవితంలో అసంతృప్తి పెరిగిపోతూ ఉంటుంది. వాస్తవానికి ఏ సమాజంలోనైనా దుర్మార్గుల శాతం పదికి మించదు. ఈ దుర్మార్గులనే దానికి నిర్వచనం చెప్పటం ఎలా? తాను కోరే కోరిక ఇతరుల యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాలను, సౌకర్యాలను హరించేదైనా సరే కోరేవాడు తన పది రూపాయల స్వార్థానికి ఎదుటివారి వంద రూపాయలను కూడా పణం పెట్టేవాడు. కానీ అలాంటి ప్రభావం కలిగిన వ్యక్తి తానెల్లవేళలా అసంతృప్తితోనే ఉంటాడు కాబట్టి ఆ వ్యక్తిని పుణ్యబలం కలవాడుగా గుర్తించలేము.
అలాంటి పూర్వపుణ్యరహితులను మనం ఆకర్షించామంటే లేదా వారి మాటల ఆకర్షణకు మనం లోబడ్డామంటే దాని అర్థం మన పూర్వ పుణ్య బలం తక్కువగా ఉంది అని. ఒక దొంగ ఉన్నాడు. దొంగతనం చేయటం వాడి నిత్యకృత్యం. మన వద్ద దొంగతనం చేశాడు అంటే వాణ్ణి మనం ఎంత శిక్షిద్దామనుకున్నా, ఎంత శిక్షించినా వానిలో పరివర్తన తీసుకుని రావటం మన తరం కాదు. వాడి బారిన మనం పడ్డామంటే అది వాని తప్పు అని సరిపెట్టుకుంటే మననుద్ధరించటం ఎవరితరమూ కాదు. దీని తాత్పర్యం ఏమిటి? లోకంలోని చెడ్డనంతనూ తొలగించలేకపోతున్నామనో తొలగించాలనో తాపత్రయపడేవాడు వారందరి పుణ్యబలము యొక్క స్థాయిని పెంచడానికి పూనుకుంటున్నవాడు అని అర్థం చేసుకోవచ్చు. తన పుణ్యబలాన్ని సమకూర్చుకోలేని వాడు ఇతరుల పుణ్యబలాన్నింటినీ పెంచడానికి పూనుకోవటం తెలివి అయిన వ్యవహారమేనా? తానాడలేక మధ్యల ఓడు అన్నట్లు తన పుణ్యబలం చాలక తాను సంతృప్తులను, పీడితులను, దుష్టులను ఆకర్షించి లేదా వారిచే ఆకర్షితుడై లోకమంతా చెడిపోయింది అని ఆలోచించినట్లు అవుతుంది. అందుకే తానెంతో జగమంతా. ఒక వీధిలోకెళ్ళిన ధర్మరాజుకు అందరూ మంచివారే కనిపిస్తే దుర్యోధనునికి అంత చెడ్డవారే కనిపించారు మొదలైన అంశాలు వాడుకలో మనకి వచ్చాయి. Susila Rani, రామానుజదాస్. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే.